ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అమ్మవారి నామంలోని ఆధ్యాత్మిక బోధ గురించి తెలుసుకుందాం. గురు సమానులు పూజనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి స్వలిఖితం నుండి. అమ్మ, నాకు ఆధ్యాత్మిక భిక్ష పెట్టు. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటే ఏదో ఏదో చెప్తూ నన్ను నా చుట్టూ ఉన్నవారు గందరగోళం చేస్తున్నారు. కొందరేమో పూజలు, స్తోత్రాలు, మంత్రాలు ఇవే ఆధ్యాత్మికత అంటున్నారు. కొందరేమో గుళ్ళు, గోపురాల సందర్శన, తీర్థయాత్రలు ఇలా ఇవే ఆధ్యాత్మికమని చెప్తున్నారు. ఇంకొందరేమో నీ మనస్సుని నిగ్రహించు అంటున్నారు. అమ్మా, అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి అని నిన్ను అడిగా. అప్పుడు నువ్వు, బిడ్డ, ఈ విషయంలో నీకు కావలసింది నా సహస్రంలోనే ఉంది, నా సహస్రనామంలోనే ఉంది, ఇదిగో ఈ నామాలు చూడు అని చెప్పావు. చూస్తూ ఉంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, సర్వాధార, సుప్రతిష్ఠ, సదసద్రూపధారిణి, అష్టమూర్తి, అజాజైత్రి, లోకయాత్ర విధాయని, ఏకాకిని, భూమరూప, నిర్ద్వైత, ద్వైతవర్జిత, ఈ విధంగా నామాలన్నీ కనిపించాయి. వాటిని పరిశీలిస్తే నాకు తత్వం బోధపడింది. ముందుగా నాలో ఈ ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోవాలి అనే ఇచ్ఛ నిజాయితీతో ఉండాలి. దానికి తగ్గ న్యాయం అన్వేషణ చేయాలి. తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి. అదే నువ్వు ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపిణిగా నాలో ప్రబోధన చేశావు. అంతేగా అమ్మా, నువ్వు అనేక కోటి బ్రహ్మాండాల్లో ఉన్న సర్వలోకాలకి ఆధారం. అంటే నువ్వు సర్వాధారవు, కానీ నువ్వు లోకాతీతవు, మూల ప్రకృతి స్వరూపానివి, అష్టమూర్తివి. అంటే నువ్వు పంచభూతాలు, చంద్రుడు, సూర్యుడు, యజ్ఞదీక్ష గల సోమయాజి అనే అష్టమూర్తివి. భవుడు, సర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు అని ఆరాధించే శివతత్వాన్వి నీవే. లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతి అనే శక్తి స్వరూపాలు నువ్వే. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి అనే అష్టమాతృకలు కూడా నువ్వే. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అహంకార చతుష్టయం, ప్రాణపంచకం, భూతపంచకం, కామం, కర్మ, అవిద్య, పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవి కూడా నువ్వే. జీవాత్మ, పరమాత్మ, అంతరాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానరూపాత్మ, మహాత్మ, భూతాత్మ, ఇలా ఏ ఆత్మ అని నిన్ను భావించినా అన్నీ కూడా నువ్వే అమ్మా.
అయితే ఇన్ని విధాలుగా ఉన్న నువ్వు ఏకరూపానివి, అంటే భూమరూపానివి. ఎంతమంది నీ చుట్టూ ఉండి నిన్ను కీర్తిస్తున్నా వాటిని పట్టించుకోకుండా ఉన్న ఏకాకివి నువ్వు. నీకు నీకన్నా రెండవది లేదు, అంతా నువ్వే. ఎందుకంటే నువ్వు నిర్ద్వైతవు. ఇదిగో ఇలా ఉండు అంటూ నన్ను లోకయాత్ర చేయమని ఆదేశించి నా లోకయాత్ర విధాయివి అయ్యావు. అమ్మా, నిజంగా ఆశ్చర్యంగా ఉంది. సహస్రనామంలో ఇంత లోతైన జ్ఞానముందా? ఇంతవరకు దాన్ని నేను గ్రహించలేకపోయా. పరమ మూర్ఖుడిని తల్లి నేను, నన్ను మన్నించమ్మా. అమ్మా, నువ్వు పరమేశ్వరివి, అఖండ జ్ఞానస్వరూపినివి, అన్ని విషయాల్లో తెలిసినటువంటి దానివి. ఏ విషయాన్ని తెలుసుకోవడం చేత చరాచర జగత్తులోని అన్ని విషయాలు తెలుస్తాయో ఆ విషయం పూర్తిగా తెలిసినటువంటి దానవు, అంటే సర్వజ్ఞవి. అవిద్య అజ్ఞానం అనేవి లేస మాత్రం కూడా లేనటువంటి దానవు నువ్వు. నేను నాది అనే అహంకార మమకారాలు కూడా లేనటువంటి దానివి. మరి నేనేమో పరమ అజ్ఞానిని, ఈ శరీరమే ఆత్మని అనుకుంటూ ఉంటాను. జగత్తులో కంటికి కనిపించేదంతా సత్యమే, ఇంతకు మించింది ఏదీ లేదని వాదిస్తూ ఉంటాను. కంటికి కనపడని నువ్వు లేనే లేవని కూడా చెప్తూ ఉంటాను. సిరి సంపదలు, భోగభాగ్యాలు, భార్య పిల్లలు ఇవే శాశ్వతమని నమ్మాను. ఇంతవరకు వీటి వల్ల వచ్చే ఇహలోక ఆనందమే పరమానందమని, దాన్ని మించింది ఏదీ లేదనే భ్రమలో ఉన్నాను. కానీ అమ్మ, ఈ లోకంలో సంపాదించిన ధనధాన్యాలు ఇంటి వద్దనే ఉంటాయి. మిత్రులు, బంధువులు వీరందరూ శ్మశానం దాటి నాతో రారు కదా. మహా అయితే నేను ఇదే అనుకునే శరీరం అదే అమ్మ శవం కాలేదాకా ఉండి హమ్మయ్య అని దులిపేసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఎవ్వరు కూడా ఉన్నారని ఉండారేమోనని వెతికితే ఒక్క నలుసు కూడా ఉండదు. అప్పుడే అర్థమవుతుంది ఏదీ కూడా కానీ ఎవరూ కానీ మనతో రారని. మరణానంతరం కూడా నాతో పాటుగా వచ్చేది కేవలము నేను చేసిన పాపపుణ్యాలు మాత్రమే. అదే కదా అమ్మ కర్మఫలం అంటే. ఆ కర్మఫలాన్ని అనుభవించడానికి, మిగిలిన కర్మశేషం అనుభవించడానికి గాను నేను మళ్ళీ నిన్ను వదిలి ఈ లోకంలో పుడతాను. ఈ రకంగా సంసారంలో పడి గానుగకు కట్టిన ఎద్దులాగా తిరుగుతూ ఉంటాను. అంతేకాని బంధనాల నుండి విముక్తి కావాలనే జ్ఞానాన్ని మాత్రం తెలుసుకోను. కొత్త కొత్త బంధాలు తగిలించుకుంటాను. ఈ రకంగా ఉన్న నాకు విముక్తి రావాలి అంటే వస్తుందా? నిరంతరం చస్తూ పుడుతూ ఉన్నా రానే రాదు. పుట్టడం చావడం తప్ప చేసేదేముండదు. అంతేనా అమ్మా? మరి విరుగుడు ఏంటి అంటే జ్ఞానం కావాలి. అదే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే విషయం తెలియాలి. ఈ జగత్తంతా పరమేశ్వరి అయిన నీ స్వరూపమేనని, అమ్మ నువ్వే పరబ్రహ్మమే అని, నువ్వు ఒక్కటే సత్యం నిత్యమని, మిగిలినవన్నీ కూడా మిథ్యా జగత్తు అని, మాయ యొక్క స్వరూపాలే అని గ్రహించాలి.
కంటికి కనిపించే సిరి సంపదలు, భోగభాగ్యాలు శాశ్వతం కాదని తెలుసుకోవాలి. పూర్వజన్మలోని రుణానుబంధమే ఈ జన్మలోని భార్యాపిల్లలు కానీ మరేదైనా కానీ రుణం తీరగానే ఎవరికి వారు అంతా దులిపేసుకొని వెళ్ళిపోతారు అనే కఠోర సత్యాన్ని తెలుసుకున్నా అమ్మ. ఈ విషయం తెలుసుకోవడమే జ్ఞాన సముపార్జన కదా తల్లి. ఈ విషయము శోధించడానికి, బోధించడానికి నువ్వు చిదగ్నికుండ సంభూతివి అయ్యావు. అంటే నాలోనే ఈ జ్ఞానాగ్ని నుండి నువ్వు ఉద్భవిస్తావు అంతే కదా అమ్మా. అందుకే ఈ జ్ఞానాన్ని నేను ఘనీభవించి దాన్ని ప్రజ్ఞానఘన రూపంగా నాలో ఉంచుకోవాలి. అమ్మా, నిన్ను చతుర్విధ వాసనలతో పొందవచ్చు. అంటే జగత్తే నీ పరబ్రహ్మ స్వరూపమని భావన చేయడం ద్వారా నిన్ను పొందవచ్చు. నీకు ఆద్యంతాలు లేవు. మహాప్రళయం జరిగినప్పుడు కూడా నువ్వు ఉంటావు. నువ్వే పరాశక్తివి, పరబ్రహ్మానివి. అంతెందుకు, సర్వము నువ్వే. నువ్వు కేవలం జ్ఞానం చేత మాత్రమే పొందదగిన దానవు. మధుపానం చేసి బాహ్యేంద్రియ జ్ఞానం మర్చిపోయి కేవలం బాహ్యానందము ఆత్మానందము అని భ్రమించి నీకు దూరమయ్యాను. అమ్మా, అంతెందుకు, నా భావ ప్రకటానికి కావలసిన అక్షర రూపానివి అయిన మాతృకావర్ణ రూపినివి. అంటే అన్ని అక్షరాలే రూపంగా ఉన్నదానివి. నువ్వు ఉండే మహాకైలాసం సహస్రారంలోనూ శ్రీచక్రంలోని బిందువునందు ఉంటుంది. అమ్మా, నేను మెలకువగా ఉన్న సమయంలో ఇంతవరకు బహిర్ముఖుడనై విశ్వరూపుడిగా ఉన్నాను. అంటే ప్రాపంచిక వ్యవహారాల్లో తలమునకలై అలసిపోయాను. ఇలా అలసిపోయి నిద్రపోయినప్పుడు అయితే కలలు కన్నా, కానీ అన్నీ మరచి నిద్రపోయా. కొన్నిసార్లు నిద్రలో ఉన్నప్పుడు ఏదో మత్తు సోకి ఏం జరిగిందో తెలియదు, హాయిగా మాత్రం ఉండింది. ఇదే జరిగింది ఇంతవరకు కూడా. ఈ విధంగా రోజులు జరిగిపోతుండటం, ఇంతలో నీ సహస్రనామంలోని విశ్వరూప, జాగరణి, స్వపంతి, తేజసాత్మిక, సుప్త, ప్రాజ్ఞాత్మిక, తుర్య, సర్వావస్థ వివర్జిత అనే నామాలు చూశాక అప్పుడు నాకు అర్థమైంది, నేను నాలుగవ స్థితి చేరుకోవాలి అని. దాని పేరే తుర్య అని. ఈ తుర్య అన్ని అవస్థల్ని వదిలేసి అవస్థ అని, అందులో అన్ని అంటే విశ్వం కలలు లేని మత్తు అని, ఏవీ లేవని అర్థమైంది. ఇదే సర్వావస్థ వివర్జితకి సరైన వివరణ అని తెలుసుకున్నా. ఈ తుర్య ఏంటి, ఈ విషయం ఏంటి, ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటే అదే సహస్రనామంలో ఈ నామాలు కనిపించాయి. అవేమంటే వీరారాధ్య, విరాడ్రూప, విరజ, విశ్వతోముఖి, ప్రత్యగ్రూప, పరాకాశ, ప్రాణద, ప్రాణరూపిణి ఈ నామాలు.
వీటిపై కొంత ఆలోచిస్తే నాకు నీ దయ వల్ల అర్థమైంది ఏంటి అంటే, నువ్వు విశ్వమంతా వ్యాపించిన విరాట్ రూపానివి. ఈ విధంగా నీ గురించి తెలుసుకున్నవారు వీరులు అని. అందుకని ముందు నేను వీరుడనవ్వాలని నిర్ణయించుకున్నా. అప్పుడు నేను నీ రూపాన్ని ధ్యానించడం మొదలుపెట్టా. కానీ అది నిలబడటం లేదు. అయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేశా. అప్పుడు తెలిసింది విరజ అంటే పాపం నుండి విమోచన అని. పాపం ప్రక్షాళన కేవలం ఆ పాపకర్మ ఫల అనుభవం ద్వారా మాత్రమే అని అర్థమయ్యి వాటిని మౌనంగా అనుభవించి భరించాను. నెమ్మదిగా ధ్యానంలో ధ్యానింపబడేది కదలకుండా ఉంటే దాన్ని ధారణ అంటారని తెలుసుకున్నా. ఇంకా ధ్యానించేవాడు కదిలితే భావనని, ధారణ ధ్యాన సమాధులు నిలిచిన చోట సంయమనం అంటారని అనుభవంతో తెలుసుకున్నా. ఈ సంయమనం వచ్చినవాడు మాత్రమే సృష్టికి ముందున్న నిన్ను పూర్వజ అని, అంటే అందరికన్నా ముందున్నది, అందరి పుట్టుకలను కూడా కనులారా చూసింది నువ్వే కాబట్టి పూర్వజవి అనే స్థితిని అనుభూతి పొందాను. ఇంతేకాకుండా నాకు ఒకటి అర్థమైంది. అదేంటి అంటే, ప్రపంచంలో ఎక్కడ ఏది జరుగుతుందో తెలుసుకునే సాక్షి స్వరూపిణిగా, విశ్వసాక్షిగా నిన్ను అర్థం చేసుకోవడం. ఇలా ఉండగా నేను నా అంతరంగంలో నన్ను నేను ప్రాణంగా చూసుకున్నా. ఆ విధంగా నా అంతరంగాన్ని పరాకాశమని, నేను అంతర్ముఖుడను అవడం ఇదే ప్రత్యాగ్రూపం అని, నువ్వే ప్రాణాలు ఇచ్చే ప్రాణదా అని, నువ్వే నా ప్రాణరూపిణివి అని తెలుసుకున్నా. ఇంకా నిన్ను బయట వెతకడం ఎందుకు దండగా అంటే అదే నామం బహిర్ముఖ సుదుర్లభ అని. ఇప్పుడు నీ అనుగ్రహం ద్వారా జరిగేది అంతర్ముఖ ఆరాధన, అంటే అమ్మవారి నామం అదే అంతర్ముఖ సుమారాధ్య అని. ఎంత ఉంది తల్లి నీ సహస్రనామంలో నిన్ను భావయుక్తంగా ఆరాధించడం. అమ్మ, నేను ఒకప్పుడు దుష్టుడిగా ఉంటే దూరం పెట్టి దుష్టదూరా అన్నట్లున్నావు. కానీ నేను చంటి పిల్లాడిలా ఏడుస్తూ ఉంటే అమ్మ నువ్వు ఎంతైనా మాతృమూర్తివి కదా, నన్ను ఈ చెడు మార్గాల నుండి విముక్తుణ్ణి చేసి దోషవర్జిత అని అనిపించుకున్నావు. అమ్మ, నువ్వు నన్ను ఇలా దురాచారాల నుండి బయటవేసి నీకు సంబంధించిన జ్ఞానాన్నిచ్చి నన్ను ఉద్ధరించి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని నిరూపించుకున్నావు. ఈ విధంగా అమ్మ నువ్వు ఎంతో దుర్లభం దుర్గమం అయిన దుర్గా రూపంలో ఉన్న దయామయివి, నా దుఃఖాలన్నీ తొలగించిన దుఃఖహాంత్రివి.
భోగ మోక్ష ప్రదాయిని అయిన నువ్వు భౌతికంగా నన్ను ఏ కష్టం లేకుండా చేసి సుఖప్రద అనిపించుకున్నావు. నాకు తెలుసు తల్లి, నువ్వు ముక్తి నిలయవు. అంతేకాదు, ముక్తిని ప్రసాదించే ముక్తిదావి కూడా నువ్వే. ఎందుకంటే ముక్తి రూపిణివి, కైవల్య పదదాయినివి నువ్వు తప్ప ఇంకెవరున్నారు తల్లి నాకు? నా అంతిమ భావము ఇదే, ఇంకా ఏ భావము లేదు. అమ్మ, నువ్వు మహనీయురాలివి, దయామూర్తివి, మహాసామ్రాజ్యం అంటే ఆత్మ సామ్రాజ్యానికి అధిపతివి. నువ్వు తలుచుకుంటే ఈ ఆత్మ సామ్రాజ్యంలోకి నన్ను రానిచ్చి అందులో నాకు శాశ్వత నివాసం కల్పిస్తావు. ఎప్పటికైనా ఆ ఆత్మ సామ్రాజ్యంలో నేను ఉండాలి, అందులోనే ఉండాలి. అదే నాకు శాశ్వత నివాసం. ఇదే నాకు కావాలి తల్లి. అమ్మ, ఇంకా ఇప్పటి నుండి తవ చరణం శరణం ప్రపద్యే. అమ్మ అనుగ్రహం నిరంతరం ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.